ॐ नमः शिवाय ॐ नमो नारायणाय नरदृष्टिनिवारण नारा सञ्चितकर्म प्रारब्धकर्म आगमिककर्म दोषनिवारण कालभैरवाय नमो नमः हरि ॐ ॐ कालकालाय विद्महे कालातीताय धीमहि తన్నో శ్రీ నరదృష్టి నివారణ కాలభైరవ నమో నమహ హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాలభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరి మణుల అందరి పైనను కాళభైరవ స్వామిక జయంతి ఆశీస్సులు ఉండాలని కోరుకుందాం ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్టయితే ఈ వీడియో చూడాలి అనుకుంటున్న అయితే మీకు వారికి ఆజ్ఞ ఉంది అని చెప్పి గమనించగలగాలి ఈ వీడియో ప్రారంభం నుంచి చివరిదాకా మీరు ఎప్పుడైతే చూస్తారో కాళభైరస్వానికి ఆశీస్సులు కలిగి అష్ట కష్టాలకు స్వస్తి కలిగి అష్ట ఐశ్వర్యాలకు ఆనందాలకు రాజభోగాలకు మీరు అర్హులు అవుతారు అని చెప్పి కాళభైరస్వామికి ఆజ్ఞ చేత మీకు చెప్పడం జరుగుతుంది కనుక ఈ వీడియోను చూద్దాం ఆచరిద్దాం స్వామిని స్మరిద్దాం ఆయన జయంతి ఆశీస్సులు కూడా పొందుదామని చెప్పి గమనించాలి ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరూ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని ఒకసారి వీక్షింపచేద్దాం వృషభ రాశిలో గురు సంచార స్థితి శత్రుస్థానంలో కర్కాటక రాశిలో కుజ భగవానుడు నీచ సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి వృశ్చిక రాశిలో రవి బుధ సంచార స్థితి బుధాదిత్య రాజయోగము శుక్ర శుక్రభగవానుడు సంచార స్థితి కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి కనుక స్వామివారి యొక్క ఆశీస్సులు పొందుదాం కష్టాలకు స్వస్తి పలుకుదాం ఐశ్వర్య స్వాగతం పలుకుదాం అదే కాకుండా రెండు వేల ఇరవై నాలుగు స్వస్తి పలుకుతూ రెండు వేల ఇరవై ఐదుకు స్వాగతం పలుకుతూ ఈ యొక్క సంవత్సరం చివరి ఎండింగ్లో ఎలాంటి యోగాలను పొందాలో కూడా తెలుసుకుందాం ప్రధానంగా మనకు ఈ సంవత్సరము రెండు వేల ఇరవై నాలుగు కనుక ఎనిమిది సంఖ్య అందులో ముప్పై ఒకటి నాలుగు సంఖ్య మంగళవారం పూట అమావాస్యతో వచ్చింది కనుక ఈరో ఇలాంటి అమావాస్య ఎందున అంటే మనకు సంపూర్ణమైన సంవత్సరం చివరి ఎండింగ్లో ఎలాంటి విధి విధాలు పాటించాలి ఏవి చెయ్యొచ్చు ఏవి చేయకూడదు అలాగే డిసెంబరు ఒకటో తారీఖున కార్తీక మాస అమావాస్య ఆదివారంతో కూడుకున్న అమావాస్య ఉంది కనుక ఎలాంటి విధి పాటించాలో కూడా సంపూర్ణంగా తెలుసుకుందాం వృషభ రాశి వారు ఆదివారం అమావాస్య సంవత్సరపు ఎండింగ్ మాసం అవ్వడం వలన ఎలాంటి విధి పాటించాలి కష్టాలను ఎలా తొలగించుకోవాలి ఐశ్వర్యానికి స్వాగతం ఎలా పలకాలో ఈ వీడియోలో తెలుసుకుందాం వృషభ రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా కృతికా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు రోహిణీ నక్షత్రంలోని నాలుగు పాదాలు మృశిరా నక్షత్రంలోని ఒకటి రెండు పాదం కలిపితే వృషభ రాశి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ ఉ ఏ ఓ వా వి ఓ అక్షరాల వారందరూ కూడా వృషభరాశి జాతకులే వృషభ రాశి యొక్క అధిపతి శుక్రభగవానుడు వీరికి రాశిలోనే గురువు శత్రుస్థానంలో సంచారం చేయడం వలన అనవసరమైన ఆలోచనలు ప్రయాణాలు పక్క వారు వచ్చి ఇది చెప్పడం అది చెప్పడం వారి గురించి మీరు సమయాన్ని కేటాయించడం వలన ధనం సమయం వృధా అవ్వడమే కాకుండా మీ వ్యక్తిగతమైనటువంటి పనులలో సమయాన్ని ఇవ్వలేని పరిస్థితుల్లో మీరు వెనకబాటు పడేటం ప్రయాణాల్లో ఆటంకాలు ఇబ్బందులు పొంచి ఉన్నాయి తస్మాత్ జాగ్రత్త తృతీయంలో కుజభగవానుడు నీచభంగ రాజయోగ స్థితిలో ఉండడం వలన తల్లిదండ్రులతో మౌనంగా ఉండండి అన్నాదమ్ములతో స్నేహపూర్వకంగా ఉండండి సహా కుటుంబ మిత్రులతో ఆహ్లాదంగా కడిపే ప్రయత్నం చేయండి లేకపోతే మానవ సంబంధాలు ఆర్థిక సంబంధాలు ఆర్థిక సంబంధాలు నేర సంబంధాలు నేర సంబంధాలు జీవితం అంతా ఇబ్బంది పడే పరిస్థితి గోచరిస్తుంది తస్మాత్ జాగ్రత్త అలాగనే ఐదవ స్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వలన వివాహమైన దంపతులకు పిల్లల యొక్క చదువులు అభివృద్ధి పిల్లల యొక్క ఆలనా పాలన చూసుకోవడంలో విజయం మీ సొంతమవుతుంది సప్తమంలో బుధాదిత్య రాజయోగం ప్రభుత్వ ఉద్యోగం ప్రయత్నం చేసేవారికి చాలా మంచి కాలము పరీక్షాకాల సమయంలో కానీ పై అధికారులతో కానీ సహా ఉద్యోగస్తులతో గౌరవాన్ని ఇచ్చి పుచ్చుకోండి ప్రమోషన్స్ మీ సొంతమయ్యే అవకాశాలున్నాయి అదే కాకుండా అష్టమంలో శుక్ర భగవానుడు ఉండడం వలన ఈ ఆదివారం అమావాస్య సందర్భంగా సంవత్సరపు చివరి రోజులు కాళభైరవ జయంతి సందర్భంగా మీ విలువైన బంగారు ఆభరణాలు ల్యాప్టాప్లు ఫోన్లు బ్యాంకులో ఉండబడే డబ్బులు ఓటీపీల ద్వారా దొంగలించబడే పరిస్థితి చాలా అధికంగా ఉంది కనుక ఇలాంటి కాల సమయంలో వీళ్ళంతకు అప్రమత్తంగా ఉండడం సెల్ ఫోన్లు ఛార్జర్లు కానీ లేకుంటే ఏదన్నా మెయిల్ వచ్చిందనో లేకుంటే ఏదో ఎస్ఎంఎస్ వచ్చిందో లింక్ వచ్చిందో ఆన్ చేయడం వలన మీ ధనం పోగొట్టుకునే పరిస్థితి చాలా అధికంగా ఉంది కనుక ఈ ఆదివారం అమావాస రోజున ఈ కాళభైరవ జయంతి సందర్భంగా మనము కొబ్బరికాయతో నారికేల దీపాన్ని పెట్టుకొని వాటిని దానము చేయడం వలన విలువైనటువంటి బంగారాభరణాలు డబ్బులు ఫోన్లు ల్యాప్టాప్లు చోరీ కాకుండా మీ ధనం వృధా కాకుండా కాపాడే పరిస్థితి ఉంటుందని చెప్పి కూడా గమనించాలి డిసెంబర్ నెల ఒకటో తారీఖు నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు ముఖ్యమైన పండగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ఒకటో తారీఖు కార్తీక మాసము ఆదివారము అమావాస్య సందర్భంగా మనం అందరము కూడా నివసించే ఇంటికి వాహనాలకు వ్యవసాయ క్షేత్రాలకు ఒక ఎర్రటి గుమ్మడికాయని కానీ ఒక బూడిద గుమ్మడికాయని కానీ దిష్టి తీసి పగలగొడదాం నరదృష్టం తొలగించుకుందాం అలాగే ఆ రోజు వెన్నతో దీపం పెడదాం పోలి అమావాస్య ఆశీస్సులు పొందుదాం ఇంకొంచెం శక్తి కలిగితే మనము కొబ్బరికాయ నిమ్మకాయ తెల్లావాలు ఆముదంతో పుడుకున్నటువంటి వాటితో వస్తువులు దిష్టి దించి బయట పడేసుకోవడం వలన సకల దృష్టి దోషం తొలగిపోతుందని చెప్పి గమనించాలి అలా కుదరలేని వాళ్ళు ఈ కింద సంప్రదించండి మీకు వీడియో కాల్ ద్వారా ఎలా చేసుకోవాలో కూడా మీకు చెప్పడం జరుగుతుందని చెప్పి గమనించాలి మనకు రెండవ తారీఖు నుంచి మాస ప్రారంభము మనకు ఏడవ తారీఖున సుబ్రహ్మణ్యేశ్వర స్మారక జయంతి పుట్టలో పాలుపోద్దాం స్వామిని స్మరిద్దాం ధ్యానిద్దాం సకల గ్రహ దోషాలని తొలగించుకుందాం ఎనిమిదవ తారీఖున కాళభైరవ అష్టమి కాళభైరస్వామారిక జయంతి కాలాన్ని మనం శాసింపచేసుకోగలగాలి అన్నట్లయితే కాలం మనకు అనుకూలంగా ఉండాలి అనుకుంటున్నట్లయితే ఏ పనులైతే మనం చేస్తున్నామో ఆటంకాలు తొలగిపోవాలి అనుకుంటున్నట్లయితే స్వామిని స్మరిద్దాం ధ్యానిద్దాం కుష్మాణ దీపాన్ని పెట్టుకుందాం ఒక ముడుపును కట్టుకుందాం ఆయన ఆశీస్సులు పొంది తిరుగులేని చక్రవర్తులుగా స్వాగతం పలుకుదామని చెప్పి గమనించాలి పద్నాలుగో తారీఖున మాస పూర్ణిమ దత్తాత్రేయ స్వామి యొక్క జయంతి మహాముని అనసూయ మాతలు కలిగినటువంటి సంతానం కనుక స్వామిని స్మరిద్దాం గురుచరిత్ర పారాయణం చేద్దాం స్వామికి ఆశీస్సులు కూడా పొందుదాం అలాగే మనకు ఇరవై మూడవ తారీఖున మాస బహుళ అష్టమి కనుక స్వామివారి యొక్క స్మరణ చేద్దాం కూష్మాండ దీపాన్ని పెట్టుకుందాం కష్టాలకు స్వస్తి పలుకుదాం అలాగే మనకు ఇరవై ఎనిమిదవ తారీఖున శనివారము శని త్రయోదశి సందర్భంగా ఈ సంవత్స ఆంగ్ల సంవత్సరంలో చివరిగా వచ్చేటువంటి శనివారం శని త్రయోదశి సందర్భంగా మనకు అనుకూలంగా లేనివారు ఆరోగ్యం కావాలి రాజయోగం కావాలనుకున్న వారు శనేశ్వర స్వామిని స్మరిద్దాం ధ్యానిద్దాం నల్లటి నోలతో అర్చం చేసుకున్నాం విశేషం నల్లటి వత్తులతో దీపం పెడదాం స్వామి యొక్క ఆశిస్సులు పొందుదాం అదే కాకుండా ముప్పై ఒకటో తారీఖు అంటే మూడు ఒకటి నాలుగు సంఖ్య ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎనిమిది సంఖ్య అందులో మంగళవారము ఈ యొక్క సంవత్సరం అధిపతి కూడా రాజు కుజుడి అయ్యాడు కనుక వీలైనంత వరకు సంవత్సరం చివరి రోజున వీలైనంత వరకు వందకు వంద శాతం వరకు మనము దూర ప్రయాణాలు వాయు ప్రయాణాలు జల ప్రయాణాలు కలహాలు గొడవలు ఆవేశమైన నిర్ణయాలు తీసుకోకుండా ఉంటే చాలా మంచిది అని చెప్పి గమనించగలగాలి ఎందుకనగా మనం అందరము కూడా ఇయర్ ఎండింగ్ అని ఎన్నో రకాల సెలబ్రేషన్స్ అని ఎన్నో వేడుకల్లో పాల్గొంటూ ఉంటాం పాల్గొన్నంత వరకు చాలా బాగానే ఉంటుంది ఆ తదనంతరము జరిగేటువంటి అనేక మంది ఇబ్బందులను చూడడం వలన మనము బైక్ పైన వెళ్తూ ఉంటే మన వేగంగా వెళ్లే కొద్దీ మన కళ్ళలోంచి రెండు చిక్కలు నీళ్ళు బయటకు వస్తూ ఉంటాయి అంటే మనకు దేనికి సంకేతం చెప్తుందంటే బాబు మితిమీరిన వేగం పనికిరాదు నువ్వు నీ కంటిలో నుంచి చుక్కలు బయటకు వస్తున్నాయంటే నీ కోసం ఎదురు చూసేవాళ్ళు నీ తల్లిదండ్రులు మీ భార్య పిల్లలు నీ ఇంటి దగ్గర ఉన్నారు మితిమీరిన వేగం పనికిరాదు అని చెప్పి మన దేహము ప్రకృతి ద్వారా చెప్తుంటుంది ఆ రోజు విందుల్లో వినోదంలో పాల్గొనడం అరాచకమైన శక్తులతో పాల్గొనడం అనేక రకాల ప్రమాదాలు గురవడం అనేక రకాల వల్ల మీరు ఇబ్బంది పడుతూ మీ కుటుంబాన్ని ఇబ్బంది కలగ చేయకూడదు అనేటువంటి ఒక చిన్న ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది కనుక అందరూ ఆయుర ఆరోగ్యంగా ఉండాలి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఉండండి వీలైనంత వరకు గొడవలకు పంచాయతీలకు అనవసరమైన మాటలకు మధ్య పదార్థములకు అలాంటి వాటి అన్నిటికీ కూడా దూరంగా ఉండే మానవ ప్రయత్నం చేయండి స్వామివారికి ఆశీస్సులు పొందండి వీలైతే దైవనామము ఆధ్యాత్మిక చింతన వీళ్ళకి అయ్యప్ప స్వామి యొక్క స్మరణ స్వామి స్మరణ ఆధ్యాత్మికమైన జీవనంలో ఆ ఒక్క పూట ఉండండి రాబోయే కాలం అంతా మంచి కాలమే అని చెప్పి గమనించాలి కనుక మనమందరము కూడా ఇంకను ఈ యొక్క డిసెంబర్ మాసంలో విజయాన్ని సాధించగలగాలి అన్నట్లయితే ఒక పాత్ర కంచు పాత్ర అంటారు ఈ యొక్క పాత్రలో పన్నెండు రాసులు అచ్చు వేయడం జరుగుతుంటుంది ఈ పాత్రను ఎలా ఉపయోగించుకోవాలి అదృష్టానికి ఎలా స్వాగతం పలకాలో మనం తెలుసుకుందాం ఇలా ఒక్కసారి శబ్దం చేస్తే ఓంకార శబ్దం రావడం జరుగుతుంది యొక్క శబ్ద తరంగాల వలన ఇంట్లో మనం ఏదైతే అనుకుంటామో ఓంకార శబ్దం కారణం వలన కాళభైరస్వానికి స్మరణ వలన ఇంట్లో ఉండబడినటువంటి సకల దరిద్ర దేవత గ్రామ సంచారంలోకి వెళ్ళిపోవడం గ్రామంలో సంచరించినటువంటి మహాలక్ష్మీదేవి గళ్ళు గళ్ళు మన ఇంట్లోకి రావడం యంత్రప్రయోగాలు మంత్రప్రయోగాలు తంత్ర ప్రయోగాలు తాంత్రిక ప్రయోగాలు నరదృష్టి సకల కర్మాల యొక్క దోషం తొలగిపోతుందని చెప్పి గమనించాలి యొక్క పాత్ర కాలవరిసం యొక్క పిరమిడు డాలరు కంకణము ఇరవై రకాల వస్తువులతో దృష్టి దించడం జరుగుతుంది మీ పేరుపైన గోత్రమంతో ప్రత్యేకంగా పూజా కార్యక్రమం చేయించి మీకు వీడియో కాల్ ద్వారా చూపించి స్వామివారి యొక్క ప్రసాదాన్ని అక్షయపాత్రను మీ ఇంటికి కొరియర్ చేయడం జరుగుతుంది అని చెప్పి గమనించాలి ఆసక్తి గలవారు ఈ కింద సంప్రదించి స్వామి యొక్క ప్రసాదాన్ని స్వీకరిద్దాం అలాగనే ఉప్పుల ఉప్పుల ఎందు సముద్రపు మంచుతో తయారైనటువంటి సైంధవలవరం ఉప్పు వేరయ్య అంటుంటారు ఈ ఉప్పు దీపాన్ని ఇంట్లో పెట్టుకుందాం సకల దుష్టగ్రహాలను తొలగించుకుందాం మంచి నిద్రని కలహాలు లేని జీవితాన్ని ఆటంకాల జీవితాన్ని స్వాగతం పలుకుతామని చెప్పి గమనించాలి అందుకే ఉప్పు దీపం ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఐశ్వర్యము లక్ష్మీదేవి తాండో మారుతుందని చెప్పి కూడా గమనించాలి అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి వాట్సాప్లో పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని వ్రాసి మీకు పంపించి పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉంటున్నాయో సవిరంగా తెలియజేయడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా ఆఫ్ లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకొని ప్రయత్నం చేద్దాం తెలియచేసి రమణ శాస్త్రం ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని గవ్వల ద్వారా కాళభైరవ ఉపాసన చేత మీకు తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి మన యొక్క దేవాలయంలో ఎవరైతే జాతకం జ్యోతిష్యం చెప్పించుకుంటారో వారికి కాళభైరవ స్వామి యొక్క పూజ అర్చన అభిషేకము దీపము ముడుపు కట్టి మీకు వీడియో కాల్ చూపించడం జరుగుతుందని చెప్పి గమనించాలి అందుకే మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ తరచుగా ఎంతో ప్రయత్నం చేసే వివాహం అవ్వడం లేదు ఎందుకు అవ్వడం లేదు జాతకంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి ఎలాంటి అమ్మాయి వల్ల యోగం కలుగుతుందో మీకు తెలియజేయడం జరుగుతుంది అలాగనే మీ అప్పుడే పుట్టినటువంటి మీ యొక్క చిన్న పిల్లలకు ఆధ్యాత్మికమైనటువంటి పేర్లు ఎలా పెట్టుకోవాలి ఆ నక్షత్రం యొక్క స్థితిగతులు తెలియజేయడం జరుగుతుంది కనుక ఈ వీడియో ప్రారంభంలోనే చెప్పడం జరిగింది ఈ వీడియోని ఎవరైతే చివరిదాకా చూస్తారో వారికి కాళభైరస్వామి ఆజ్ఞ ఉంటేనే చూస్తారు కాళభైరస్ వారికి కాశీల వలన అష్ట కష్టాలకు స్వస్తి పలుకుతూ అష్టైశ్వర్య స్వాగతం ఎలా పలుకుతారో మీకు ఈ వీడియోలు అర్థమైందని అనుకుంటున్నాను అందరి పేరును కాళభైరస్ వారికి కాశీలు ప్రసాదించాలని కోరుకుంటూ ఆశీర్వచనం శతమానం శతయుపరుషశతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి ం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయ జనాోకా సమస్త సుఖినోర్వ కాళభైరవ జయంతి దేవత కాళభైరవ హరి ఓ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న ఆధ్యాత్మిక వీడియోలు అందరికన్నా ముందు మీరు చూడాలనుకుంటున్నట్లయితే అందరికన్నా మీరు మొట్టమొదట అదృష్టవంతులు అవ్వాలి అనుకున్నట్లయితే ఈ వీడియోను షేర్ చేసి భగవద్బంధులకు మిత్రులకు చెరవేయండి మీరు ఎవరి క్షేమానైతే కోరుకుంటున్నారో లేక మీ క్షమాన్ని ఎవరితో కోరుకుంటున్నారో ఈ ఆధ్యాత్మిక సమాచారాన్ని చెరవేసి కాలభైరస్ వారికి ఆశీస్సులు పొందగలరు